కష్టాలు లేకుండా, సమస్యలు లేకుండా, బాధలు లేకుండా ఎవరు ఉండరు. కష్టాలు వస్తే వాటిని అధిగమించాలి, చాలా ధైర్యంతో ఉండాలి అని చెప్పడం ఇక్కడ కూర్చుని చాలా ఈజీ. కానీ నిజంగా కష్టం వచ్చినప్పుడు దాన్ని తట్టుకుని నిలబడడం కష్టం నిజమే. కానీ ఒకటి మాత్రం నిజం, అసలు ఎవరున్నారు ఇక్కడ కష్టం లేకుండా? నిన్న మొన్న ఫేస్బుక్లో చదివాను నేను, అందరినీ అరే మీ కష్టాలు వీళ్ళకి, వీళ్ళ కష్టాలు మీకు ఎక్స్చేంజ్ చేసుకోండి అని ఒక టేబుల్ ముందు అందరూ కూర్చుంటే, ఏ అనేవాడు బి అనేవాడు రెడీ అయితే, ఏ అనేవాడు బి అనేవాడికి వాడి కష్టాలు ఇచ్చి బి అనేవాడి కష్టాలు తీసుకోవాలనే కండిషన్ ఉంటే ఇక్కడ అందరూ ఏం చేస్తారంటే, రే బాబు నా కష్టాలే బెటరా అంటారట. ఎందుకంటే మనకన్నా ఎక్కువ కష్టాలు పడుతున్న వాళ్ళు ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు. జీవితంలో ఏదైనా ఒక కష్టం వస్తే, సమస్య వస్తే దాన్ని సమస్య అనుకోవద్దు, కష్టం అనుకోవద్దు. అది ఏదో ఒక మంచి చేసేందుకు ఒక అవకాశం అనుకోవాలి, సమస్య కాదు, అదొక సవాల్ అనుకోవాలి. మన జీవితంలో ఎదగడానికి ఒక లెర్నింగ్ గ్రౌండ్ అనుకోవాలి, ఒక గుణపాఠం నేర్పుతుంది అనుకోవాలి, ఒక అనుభవ పాఠం నేర్పుతుంది అనుకోవాలి. అక్బర్ బీర్బల్ ఒకసారి అడవికి వెళ్ళారట. అక్బర్కు పండు దొరికిందట, కోసుకోవడం మొదలుపెట్టాడట. పండు కోస్తుంటేనేమో వేలు తెగిందట, వేలు కింద పడిపోయిందట. అరే అని బాధపడుతుంటే బీర్బల్ అన్నాడట, భలే జరిగింది అని. ఒళ్ళు మండిందట అక్బర్కి. అరే ఎక్స్ట్రా చేస్తున్నావా, నాకేమో వేలు తెగితే బాగుందంటావు అని చెప్పి తనేడట. తంతే వెళ్ళి గోతులో పడ్డాడు. గోతులో పడేసరికి అప్పుడు వాడు అడిగాట అక్బర్ బీర్బల్, కింద పడ్డావు కదా బాగానే ఉంది అని. అప్పుడు బీర్బల్ అన్నట, సరే బాగానే ఉందిలే అని. సరే బాగానే ఉందిలే అన్న తర్వాత వెళ్ళిపోయాడు అక్బర్. కొంత దూరం వెళ్ళేసరికి అక్కడ కొంతమంది జాతర చేస్తున్నారు. జాతరలో నరబలి ఇవ్వాలనుకున్నారు. అప్పుడు మఫ్టీలో ఉన్న అక్బర్ కనిపించాడు, పట్టుకెళ్ళారు. ఇతన్ని బలి ఇవ్వాలంటే ముందు అతనికి టెస్ట్ చేయాలి కాబట్టి మొత్తం అంతా టెస్ట్ చేసే సమయాన్ని చూసేసరికి వేలు లేదు. అరే రే వేలు లేదు అని వదిలేశారు. ఎందుకంటే సాధారణంగా మనం ఏదైనా ఒక కొబ్బరికాయ లేదా అరటిపండు ఏదైనా దేవుడికి ప్రసాదంగా పెట్టాలనుకుంటే మంచిది పెడతాం. అలా ఇక్కడ కూడా అంతే. అప్పుడు వేసేసరికి పరిగెత్తుకు వెళ్ళి బీర్బల్ దగ్గరికి వెళ్ళి గోతులోంచి బయటికి తీసి, నాయనా బీర్బల్, నువ్వు చెప్పింది మంచిదైంది, నాకు వేలు తెగడం వల్ల నాకు ఒక తలకాయ కాపాడబడింది, నన్ను వాళ్ళు చంపలేదు. కానీ నాకు డౌటు, నాకు వేలు తెగింది, నాకు మంచి జరిగింది, కానీ నువ్వు గోతులో పడ్డావు కదా, నీకు మంచి జరిగింది అన్నావు కదా, నీకేం మంచి జరిగింది అని. My dear Akbar, నువ్వు నన్ను గోతులోకి తన్నకుండా ఉండుంటే, నేను గోతులో పడకుండా ఉండుంటే, అప్పుడు నేను నీతో పాటు వచ్చుంటే, వాళ్ళు నీతో పాటు నన్ను పట్టుకుని ఉంటే, నిన్ను టెస్ట్ చేసినట్టే నన్ను టెస్ట్ చేసి ఉంటే నువ్వు వేలు తెగింది కాబట్టి నేను వదిలేసి ఉండేవారు, నా బాడీ ఫుల్ కండిషన్లో ఉంది కాబట్టి వేసేసి ఉండేవారు. కాబట్టి వేలు తెగడం నీకు మంచిదైంది, గోతులు పడ్డం నాకు మంచిదైంది, అంతా మన మంచిదైంది. జీవితంలో మరణం కావచ్చు, కష్టం కావచ్చు, వ్యాపారంలో నష్టం కావచ్చు, ఆత్మీయుల దూరం అవ్వడం కావచ్చు, ప్రేమో పెళ్ళో ఫెయిల్ అవ్వడం కావచ్చు, కట్టుకున్న భర్త పుట్టిన పిల్లలు మరొకరు వివిధ వశాన దూరం కావడం కావచ్చు, విడాకులు కావచ్చు, పెళ్ళి అర్ధాంతరంగా ఆగిపోవడం కావచ్చు, కట్నానికి డబ్బులు ఇవ్వలేకపోవడం కావచ్చు, నిరుద్యోగం కావచ్చు, ఉన్న ఉద్యోగంలో శాలరీ సరిగ్గా సరిపోకపోవడం కావచ్చు, బాస్ బాగా అక్కడ హెరాస్మెంట్ చేస్తూ ఉండి ఉండవచ్చు. ఎప్పుడైనా ఏదైనా ఏ సమస్య అయినా ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పటి నుంచి ఒకటే తారక మంత్రం, అంతా మన మంచిగా రాబోయ్.